దయచేసి దయచేసి ఒక్క నిమిషం, pin drop silence please, pin drop silence please. Just one second, just one second. ఎక్కడ ఎక్కడ వాళ్ళు ఎలా ఉన్నారో అక్కడ అలానే కూర్చుందాం. ఒక్క టూ మినిట్స్ మెడిటేషన్. ఎక్కడ వాళ్ళు అక్కడే, ఎక్కడ వాళ్ళు అక్కడే ప్లీజ్. Two minutes. ఈ టూ మినిట్స్ తర్వాత మళ్ళీ తీన్మారు ఉంటుంది, కూర్చోండి. టూ మినిట్స్, టూ మినిట్స్ ఎక్కడ వాళ్ళు అక్కడే. ఓషో డైనమిక్ మెడిటేషన్ అంటే ఏంటో ఇప్పుడు తెలుస్తుంది మనకు. ధ్యానం వద్దంటే కుదురుతుంది ఇప్పుడు. ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుందాం, కళ్ళు రెండు మూసుకుందాం, వేళ్ళల్లో వేళ్ళు ఉంచుకుందాం. Just two minutes meditation. శ్వాస మీద ధ్యాస, శ్వాస మీద ధ్యాస. Please close your eyes, please. హాయిగా హాయిగా కూర్చుందాం, కళ్ళు రెండు మూసుకుందాం. శ్వాస మీద ధ్యాస. సరిగ్గా సరిగ్గా టూ మినిట్స్. దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు, దయచేసి ఎవరు కళ్ళు తెరవద్దు. Two minutes శ్వాస మీద ధ్యాస. ఈ డ్రమ్స్ ప్లే చేస్తున్నప్పుడు ఏ ఆనందాన్ని అయితే బయట మనం ఎక్స్పీరియన్స్ చేశామో, మన అంతరంగంలో ఉన్నటువంటి హ్యాపీనెస్ని మనం ఎక్స్పీరియన్స్ చేద్దాం. ఇదొక అద్భుతం. పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఇరవై మూడవ తేదీ ఈరోజు మనం ఇలా అద్భుతంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Two minutes close your eyes please. బయట మనం పొందే ఆనందం దానికి వంద రెట్లు ఆనందం మనం ధ్యానంలో పొందుతాం. శ్వాస మీద ధ్యాస. బీట్ గురు బెంగళూరు వారికి మనందరి హృదయపూర్వక కృతజ్ఞతలు.
మన ఇన్నర్ హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ చేద్దాం. Last one minute, last one minute. Observe your normal, natural, peaceful breath, my dear friends. Forget about your past, forget about your future. Be with your friend, be with your breath, my dear friends. మనతో మనం ఉందాం. No past, no future. Last ten seconds. Nine, eight, seven, six, five, four, three, two, one, zero. మన రెండు చేతులు నెమ్మదిగా కళ్ళ మీద ఉంచుకుందాం. Just five seconds. Five, four, three, two, one, zero. నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ the Pyramid Spiritual Trust Hyderabad వారికి గట్టిగా చప్పట్లు, గట్టిగా గట్టిగా మన గ్రాటిట్యూడ్ మనం తెలియజేద్దాం. The Pyramid Spiritual Trust Hyderabad వారికి గట్టిగా చప్పట్లు. లాస్ట్ లాస్ట్ డాన్స్తో మనం ముగింపగలుగుతాం. This is ending celebration. Again dance. గట్టిగా గట్టిగా వినిపించట్లేదు.
ఔరేక్ ఔరేక్ ఔరేక్, తీన్ మార్ తీన్ మార్ తీన్ మార్. ఒకటి ఒకటి ఒకటి. Last one last one. ఒక నిమిషం పాటు గట్టిగా ఓ వినిపించట్లేదు.
Beat Guru Zindabad. Beat Guru, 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 beat Guru. ఇంకొకసారి గట్టిగా ఓయేసుకుందామా? గట్టిగా చప్పట్లు బీట్ గురు బెంగళూరు వారికి. గట్టిగా గట్టిగా చప్పట్లు. వీళ్ళందరికీ గట్టిగా ఓయేసుకుందాం, గట్టిగా.